హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. నేను మీ Vasundhara. Welcome back to my channel Vassu_Nandhan vlogs. ఈరోజు my daily వ్లాగ్లో మా లంచ్కి వచ్చేసి నేను దోసకాయ కోడిగుడ్డు టమాటా కూరతో పాటు పొట్లకాయ పెరుగు పచ్చడి చేశానండి. ముందుగా దానికోసం నేను ఒక పిచ్చుక పొట్లకాయ తీసుకున్నానండి. మేమైతే పిచ్చుక పొట్లకాయ అంటాం, మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. పిచ్చుక పొట్లకాయ క్లీన్ చేసుకొని ముక్కలు చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చుకొని మా కారానికి సరిపోయినంత వేసుకున్నానండి. కొంచెం ఉప్పు, పసుపు, పొట్లకాయ ముక్కలు వేసిన తర్వాత సిమ్లో మగ్గించుకున్నానండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ మగ్గిన తర్వాత పాన్ పక్కన పెట్టేసి ఇప్పుడు దోసకాయ టమాటో కోడిగుడ్డు కూర కోసం వేరే కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత పసుపు, కారం వేసి ఉడకపెట్టిన గుడ్లు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసి అదే ఆయిల్లో సన్నగా తరుక్కున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసి ఉప్పు వేసి పింక్ కలర్లోకి మారే వరకు మగ్గించుకొని కట్ చేసుకున్న దోసకాయ టమాటో ముక్కలు వేసి మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. ఈలోపు నేను రోట్లో చల్లారిన పొట్లకాయ పచ్చిమిరపకాయ మిశ్రమాన్ని రోట్లో వేసి దంచుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, 5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి మెత్తగా దంచుకొని ఉప్పు సరి చూసుకొని కొంచెం ఉప్పు వేసి మరి కాసేపు దంచుకున్న తర్వాత వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, మీగడ పెరుగును 2 స్పూన్లు యాడ్ చేశానండి నేను ఆ పొట్లకాయకి కోసం. కలియబెట్టుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు కూర చూసుకున్నానండి. సిమ్లో మగ్గుతూనే ఉంది. 50% మగ్గిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, కారం సరిచూసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించి తర్వాత ఎసరు పోసి గుడ్లు వేసి పక్కన పెట్టేశానండి. హై హీట్లో 15 నిమిషాలు లేదా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికితే కూర రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను పొట్లకాయ పెరుగు పచ్చడి కోసం ఆయిల్ పోసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయ వేసుకున్నానండి. నా దగ్గర కరివేపాకు, కొత్తిమీర లేదు, మీరుంటే వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. పోపు వేగిన తర్వాత పచ్చళ్ళు వేసి కలబెట్టుకున్నాను. చూసారా, కూర కూడా రెడీ అయిపోయింది. Subscribe friends.